Hi friends, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా రైసు. ఈ టమాటా రైస్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మన వీడియోలో అయితే చూసేద్దాం. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఇలా టమాటా రైస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీని తయారీ విధానం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాసున్నర రైస్ని నేను శుభ్రంగా ఇలా కడుక్కొని ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసుకొని ఇలా రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కాక సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక చిన్న దాల్చిన చెక్క, అలాగే 2 స్టార్ పువ్వులు, 2 యాలక్కాయలు, ఒక 3 లవమగ్గలు, జాజికాయలు ఒక 3, ఇలా బిర్యానీ ఆకులు, కొద్దిగా జీడిపప్పు, ఇవన్నీ వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే సాజీరా కొద్దిగా, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ ఉల్లిపాయ హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తరిగి పెట్టుకున్నటువంటి టమాటాను కూడా వేసేసుకోవాలి. టమాటాలు ఎక్కువే పడతాయి, ఒక 2-3 టమాటాలు కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు టమాటా మొత్తం మగ్గే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. టమాటా మొత్తం బాగా మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ని వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం రైస్ని కొలుచుకున్నామో అదే గ్లాస్తో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేను 1.5 గ్లాసులు రైస్ వేసుకున్నాను, అందుకోసం 3 గ్లాసులు వాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఈ నీళ్ళు మరిగే వరకు మరిగించుకోవాలి మూత పెట్టుకొని. ఇప్పుడు ఇందాక రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని మొత్తం వాటర్ అంతా తీసేసుకొని ఈ వాటర్ మరిగిన తర్వాత ఈ రైస్ని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఈ వాటర్లో వేసేసుకుందాం.
ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత సగం బాయిల్ అయితే రైసు ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలాను వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని శుభ్రంగా మొత్తం మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని మొత్తం మగ్గిపోయింది, వాటర్ అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అలా వాటర్ లేకుండా చూసి చెక్ చేసుకుంటే ఒకసారి సరిపోతుంది. ఇప్పుడు తరిగిన కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, టమాటా రైస్ తయారైపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే టమాటా రైసు తయారైపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా ఈ టమాటా రైస్ని ఎలా తయారు చేసుకున్నామో. పిల్లల లంచ్ బాక్స్లోకి అయ్యి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.